అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా త్వరలో నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఆ లోపల ఈ బీసీ రిజర్వేషన్ బిల్ ఏదైతుందో ఆమోదం చెందుతా అనుకుంటున్నారా? పాసిబిలిటీ ఉన్నదా?
పాసిబిలిటీ ఉంది, పాసిబిలిటీ ఉంది.
ఉమ్,
అది ఎట్లా, రేపు పార్లమెంట్లో బిల్ పాస్ అయితే అది రిజర్వేషన్ బిల్లుగా సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత మనకు పాస్ అవుతుంది, అది అమల్లోకి వస్తుంది రిజర్వేషన్.
ఉమ్,
అది అమల్లోకి రావడం ద్వారా ఇలా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వచ్చు. కాకపోతే ఇంకొక పద్ధతి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ధైర్యం సరిపోవట్లేదు, వాళ్ళు కొంత నిజాయితీ మీద నిలబడ్డారు.
ఉమ్, ఉమ్,
గతంలో కంటే కూడా పర్వాలేదు.
ఉమ్,
ఎందుకంటే మేము మా పార్టీ పద్ధతిలో పార్టీ లైన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తాము అంటే దాన్ని మేము ఒప్పుకోము.
ఉమ్,
ఎందుకు ఒప్పుకోమంటే రిజర్వేషన్లు అనేది రాజ్యాంగ పరంగా మాకు కల్పించాల్సిన హక్కు, ఎవరు పెట్టే భిక్ష కాదు.
ఉమ్,
ఒక ఒక అయ్యే పెట్టిన భిక్షంతో బీసీలు బతకడానికి అక్కర్లేదు.
ఉమ్,
కాకపోతే మేమే కంటెస్ట్ చేస్తాం ప్రతి ప్రతి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, అన్ని రకాలుగా.
ఉమ్,
కానీ కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, టీడీపీ పార్టీ అయినా ఎవరైనా కావచ్చు, మాకు చట్టబద్ధమైన రిజర్వేషన్లు ఇప్పించాల్సిందే, బీసీల కోసం నిలబడాల్సిందే. రేపు పార్లమెంటులో ఐదో తారీఖు ఇచ్చిన వాయిదా తీర్మానానికి అనుకూలం ఎవరో వ్యతిరేకం ఎవరో, దూద్కి దూద్ పానీకి పానీ, నీళ్లకు నీళ్లు పాలకు పాలు రేపు నిలబడే పరిస్థితి వచ్చింది. ఇది దేశ చరిత్రలోనే గొప్ప అంశం, ఇది చరిత్ర ఈ దేశంలో. ఎందుకంటే ఏ పార్టీ ఇంతవరకు పార్లమెంట్లో వాయిదా తీర్మానం లేదు.
ఉమ్,
గతంలో విపి సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రంగాల్లో ఇవ్వడం కోసం ఆయన బిల్లు పెట్టాడు నైంటీ టూలో, అదొకటి నైంటీ వన్లో దాని మీద విస్తృతమైన చర్చ జరిగింది. ఇప్పుడు ఓన్లీ ఒక రాష్ట్రానికి సంబంధించిన రిజర్వేషన్, తెలంగాణకు సంబంధించిన రిజర్వేషన్ బిల్లు మీద రేపు పార్లమెంట్లో వాయిదా తీర్మానం ఇవ్వబోతుంది. ఇది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మధ్య బీసీల కోసం చాలా దూకుడుగా, చాలా గొప్పగా, చాలా ఆహ్వానించదగ్గట్టుగా ఆయన ఏం చేస్తున్నాడంటే బీసీ రిజర్వేషన్ల కోసం ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఒక ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రాల్లో ఎవరు లేరు. ఆయన తెలుగు రాష్ట్రాల్లో ఒక అగ్రకులం నుంచి వచ్చి బీసీ రిజర్వేషన్ల కోసం ప్రెస్ మీట్ రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి దానికోసం మేము పార్లమెంట్కి వెళ్తాం, అఖిలపక్షం వెళ్తాం, రాష్ట్రపతి కాడికి వెళ్తాం, గవర్నర్, ఆ కృషి చాలా గొప్పది.
ఉమ్,
చాలా ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చేస్తున్నారు ఆ కృషి, దాన్ని అభినందించదగ్గది. బీసీలందరూ కూడా మీ వెనకాల ఉన్నారు, ఖచ్చితంగా చేయండి ముఖ్యమంత్రి గారు, గోహెడ్. మీరే కాదు, బీసీ సమాజం కోసం ఎవరు చేసినా మేమందరం కూడా వాళ్ళతో ఉంటాం.
ఉమ్,
ఇప్పుడు మా రామచంద్రరావు గారు ఉన్నారు, ఆయన వకీల్ సార్ ఆయన, పెద్ద వకీల్ రామచంద్రరావు.
ఉమ్,
అంత చట్టం తెలిసి ఒక నలభై నలభై ఐదు ఏళ్ళు ఆయన వకీలుగా ప్రాక్టీస్ చేస్తూ రాజ్యాంగ మీద పట్టున్న వ్యక్తి కావాలని రేపు రెండో తారీఖు నాడు బీసీ రిజర్వేషన్ల మీద ఇక్కడ ధర్నా చౌక్ ఇందిరా పార్క్లో ఒక ధర్నా పెట్టాడు.
ఉమ్,
కిషన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఒకటి మాట్లాడారు. ఏం మాట్లాడారు? యాక్చువల్లీ బీసీలకు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండే, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ పేరుతోటి రేవంత్ రెడ్డి బీసీలను మోసం చేస్తూ టూ పర్సెంట్ తగ్గుతుంది, ముస్లింలకే టెన్ పర్సెంట్ పోతుంది అని అన్నారు. కిషన్ రెడ్డి గారు, మీకు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ మాకు ఇప్పి, మీరు బండి సంజయ్ గారు కేంద్రంలో మీరు గవర్నమెంట్ ఉంది కదా, బీసీలకే పెట్టింది, ముస్లింలకు తొలగించమని తొలగించడం మాకేం అభ్యంతరం లేదు, మా కాళ్ళ మీద ప్రేమ ఏం లేదు. మీరు చొప్పించిందే కదా ఇదంతా, మీ రాష్ట్రాల్లో ఉన్నదే కదా.
ఉమ్,
మీరు మమ్మల్ని ఏం కాపాడుకున్నారు బీసీలని? మేము మీకు ఓట్లేసి గెలిపించినాం కదా, మీరు మా ప్రతినిధులుగా పార్లమెంట్లో ఉన్నారు కదా, కేంద్ర మంత్రి ఉన్నారు కదా. మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మొత్తానికి మొత్తం మా వాళ్ళకే కావాలని ఇప్పించే బాధ్యత నీకు లేదా? బండి సంజయ్ గారు అనేక సందర్భాల్లో అగ్రకుల పేదలకు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఘనత మాదే, అగ్రకుల పేదలకు రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మీదే, బీసీలకు ఇచ్చే బాధ్యత లేదా?
ఉమ్.
నువ్వు బీసీలలో పుట్టలేదా? నువ్వు బీసీగా పుట్టినావు కదా ఈ రాష్ట్రంలో, నువ్వు బీసీగా కేంద్ర మంత్రి అయినావు కదా, నువ్వు బీసీగా పార్లమెంట్ సభ్యుడి అయినావు కదా రెండుసార్లు.
అంటే ఆయన కూడా అంటున్నాడు కదా ముస్లింలకు.
ఆయన అగ్రకుల పేదలకు ఇచ్చిన దాన్ని మేము స్వాగతిస్తున్నాం, ముస్లింలకు ఇస్తున్నారు కాబట్టి ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
మరి బీసీలకి ఇవ్వడం గురించి ఎందుకు మాట్లాడతలేవు? అంటే ఈరోజు బీసీ రిజర్వేషన్లు రద్దు చేయాలంటే ఇందులో ఉన్న పెద్ద లోపం మీరు ఎత్తి చూపించేది ఏంటంటే ముస్లిం రిజర్వేషన్.
ఉమ్.
అంటే మనం బీసీల పేరు చెప్తే బదనామవుతాం కాబట్టి ముస్లిం రిజర్వేషన్ల పేరు చెప్పి దీన్ని మనం కాకుండా చేయాలి, దీన్ని అమల్లోకి రాకుండా చేయాలి, ఆర్ఎస్ఎస్ ఎజెండాను ఎత్తుకోవాలి అనేదే మీ ఉద్దేశం.
అంటే బీసీలకు కూడా బీజేపీ పార్టీ చాలా వరకు ప్రాధాన్యతని ఇస్తుందంటూ కూడా బండి సంజయ్ చాలా సందర్భాల్లో కూడా చెప్పిండు.
ఎక్కడిచ్చింది ప్రాధాన్యత? ఈరోజు బీసీలకు జీవన్మరణ సమస్య, విద్యారంగంలో రిజర్వేషన్లు తక్కువ.
ఉమ్, ఉమ్,
ఆ వచ్చేది ఇరవై ఏడు, అలా ఇంప్లిమెంటేషన్ పది పదిహేను అవుతాయి, పదిహేను పదహారు అవుతుంది.
ఉమ్,
ఉద్యోగ రంగంలో అదే పరిస్థితి.
ఉమ్,
ఇక స్థానిక సంస్థల్లో అయితే మొన్న పద్దెనిమిదికి ఇరవై రెండు పడిపోయింది.
ఉమ్.
దాని మీదనైతే చెప్పనక్కర్లేదు, చూసి మురవాలే చెప్పుకొని ఏడవాలంటే పరిస్థితి కాదు.
అంటే తెలంగాణలో కూడా చాలా వరకు పదవులంతా కూడా నామినేటెడ్ పదవులంతా కూడా బీసీలకు ఇష్టం అని చెప్తున్నది బీజేపీ.
ఇవ్వాలండి, ఇచ్చినమని చెప్పేది ఏంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవ్వాలి. వాళ్ళ పాపులేషన్ ఉంది. నువ్వు ఇరవై ఏడు శాతం మంత్రి పదవులు ఇచ్చినావు, మంచిదే.
ఉమ్,
నలభై ఐదు శాతం యాభై శాతం ఈ మంత్రి పదవులు కేంద్రంలో, ప్రధానమంత్రితో ఫిఫ్టీ పర్సెంట్ మంత్రి పదవులు ఇవ్వండి.
ఉమ్, ఉమ్. ఎందుకు?
కేంద్రంలో ఓబీసీ మంత్రిత్వ మంత్రి మండలి ఏ మంత్రి మంత్రాలయం ఏర్పాటు చేయండి, మంత్రిత్వ శాఖని.
బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతుందో దాని వరకు ఇప్పటి వరకు మోడీ ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భం లేదు.
ఆయన మాట్లాడు, మోడీ గారు మాట్లాడు, అమిత్ షా గారు మాట్లాడు, ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఎంపీల కొంతమందితో మాట్లాడిస్తారు.
ఆయన కూడా ఎందుకు స్పందిస్తలేడు అనుకోవచ్చు? ఉమ్, ఉమ్, ఉమ్,
బండి సంజయ్ బీసీ కాబట్టి నువ్వు మాట్లాడు బీసీలకి అగనెస్ట్ కంటే ఆయన మాట్లాడతారు, ఆయన ఆర్ఎస్ఎస్ కదా, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటాడు.
ఉమ్,
బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ పార్టీ ఒక పొలిటికలైజ్ చేసింది.
ఉమ్,
ఈరోజు రాజకీయ పరంగా వీళ్ళకి రావాల్సిన రిజర్వేషన్ల మీద ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతారు.
ఉమ్,
ఇంతకుముందు ఏ శాఖ ఉంటే ఆ శాఖ మంత్రి మాట్లాడేది, సరిగ్గా మాట్లాడి మాట్లాడినట్టుగా.
ఉమ్,
ఇప్పుడు ముఖ్యమంత్రే చూజ్ చేసుకొని మాట్లాడుతున్నారు. వీళ్లకు న్యాయం జరగాలి. కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు మాట్లాడుతారు.
ఉమ్,
ఇది దేశవ్యాప్తంగా చర్చ అవుతుంది.
ఉమ్, ఉమ్,
మోడీ గారు ఎందుకు మాట్లాడుతారు? ప్రధాన పక్ష ప్రతిపక్ష నేత నిన్ను క్వశ్చన్ అడిగినప్పుడు నువ్వు చేయాలి కదా, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మాట్లాడాలి కదా.
ఉమ్, ఉమ్.
వాళ్ళిద్దరు మాట్లాడకుండా,
అంటే బీసీలను మోసం మొదటి నుంచి చేసిందే కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు మరి.
అది వాస్తవమే, వాళ్ళే ఒప్పుకున్నారు.
ఆ, ఆ,
రాహుల్ గాంధీ మొన్న ఒప్పుకున్నాడు.
ఉమ్, ఆ,
రాహుల్ గాంధీ మొన్న మొన్న ఢిల్లీలో జరిగిన మీటింగ్లో అన్యాయం జరిగింది, పొరపాటు అయిందని మాది ఒప్పుకున్నాడు.
ఉమ్, ఉమ్,
చేస్తా అంటుంటారు రేపు అధికారంలోకి వస్తే, మరి నువ్వేం చేస్తున్నావు?
ఉమ్. అంటే అందరిలాగా వాళ్ళు కూడా మోసం చేసే అవకాశాలు ఉంటాయి కదా మళ్ళీ అధికారంలోకి వచ్చినాక.
కాంగ్రెసా?
ఆ,
ఇక చేయదు, అట్లా లేదు. ఇప్పుడు గతంలో గతంలో రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ అపోజ్ చేసిన మాట వాస్తవమే, చేసిన మాట వాస్తవమే.
ఉమ్,
అప్పుడు వాళ్ళు మాట ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం మాట ఇస్తున్నాడు ఆయన, నేను మా నా పొరపాటు అయింది, ఈ పదిహేడు ఏళ్లలో ఎప్పుడైతే నేను కులగణన చేయించేవాడిని, మా అధికారం ఉన్నప్పుడు నేను ఎన్ని రకాలు చేసేవాడిని, కానీ ఆ సమస్య నాకు ఇప్పుడు అర్థమైంది, నేను ఆ సమస్యను పరిష్కరిస్తా అంటున్నాను.
ఉమ్,
మోడీ గారు బీసీల ప్రతినిధిగా దేశానికి ప్రధానమంత్రి అయ్యారు కదా, మరి మోడీ గారు వచ్చిందే బీసీల సమస్యలు తీరుస్తారు వచ్చింది కదా.
ఉమ్, ఉమ్,
గిరిజన రాష్ట్రపతి, ఎస్సీ ఉపరాష్ట్రపతి, మొన్న పోయిన ఆయన బీసీ ఉపరాష్ట్రపతి, ఇప్పుడు ఉండేటటువంటి బీసీ ప్రధానమంత్రి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఈయన చేసింది ఏంటి బీసీలకు? మోడీ గారు ఒకటి చెప్పమని.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిందని మేము అంటలేము, చేయలేదు, చేస్తాను, నువ్వు చెయ్యి, అధికారం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీ వాయిదా తీర్మానం పెట్టింది, ఆ వాయిదా తీర్మానాన్ని పాస్ చేయి, లేకపోతే నువ్వే బిల్లు పెట్టు.
ఉమ్, ఉమ్.
ఆయన వాయిదా తీర్మానం ఇవ్వడం బీజేపీ పార్టీ బిల్లు పెట్టి ఈ forty two percent Telangana B C reservation bill nine షెడ్యూల్లో జాయిన్ చేస్తే ఎవరు?
అంటే వాళ్ళు అధికారంలో లేరు కదా, వాళ్ళకు క్రెడిట్ అంతా కాంగ్రెస్ పార్టీకి వస్తాను కూడా వాళ్ళు ఆపొచ్చు కదా.
నేను అనేది బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళని పెట్టమంటున్న bill forty two percent reservation bill.
um, ఉమ్,
ఇప్పుడు గవర్నర్ గారి దగ్గర ఒక బిల్లు ఉంది, ఆర్డినెన్స్ గవర్నర్ గారి దగ్గర ఉంది, అక్కడ రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు ఉంది.
ఆ, ఉమ్, ఉమ్,
మరి రెండింటిని పాస్ చేయండి. మీ రాష్ట్రపతి, గవర్నర్ బీజేపీ నుంచి వచ్చిన నేపథ్యం కలిగిన వాళ్ళే కదా, వాళ్ళు ఆ బిల్ పాస్ చేస్తే అయిపోతుంది కదా.
ఉమ్,
ఎందుకు చేయట్లేదు, ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు?
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ఒకటి క్లియర్ ఉంది, మేము రిజర్వేషన్లు ఖరారు అయ్యేంతవరకు ఎలక్షన్ చేయమంటాం, అది క్లియర్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వీళ్ళ ప్రయోజనాలు ఆశించే కదా, బీసీల ప్రయోజనాలు ఆశించే ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు.
ఉమ్, ఉమ్, అంటే హైకోర్టు చెప్తుంది కదా ఎలక్షన్లు పెట్టాలని చెప్తుంది మరో పక్క.
ఎలక్షన్లు నేను ఇచ్చిరుగా పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, బీసీ రిజర్వేషన్ లేకుండా మేము ఎలక్షన్ పెట్టామన్నారు కదా, అన్నారు కదా. గవర్నమెంట్ ఒక స్టాండ్ మీద ఉంది కదా. ఇప్పటికీ దగ్గర దగ్గర దాదాపు ఒక సంవత్సరం.
అంటే ఈ వివాదంలో ఏదైతే గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, చాలా వరకు వెనుకబడిపోతున్నాయి అక్కడ పాలన లేక.
అవును, ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఉండేటటువంటి స్థానిక పాలక వర్గాలు ఎలక్టెడ్ కాకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి. అది చేయాలి. అది చేస్తే బీసీలు అన్యాయమవుతారు కదా, బీసీలకు రావాల్సిన వాటా దక్కదు కదా. గతంలో బీసీలు ఎప్పుడైనా కూడా సర్పంచుల్లో అరవై అరవై ఐదు శాతం బీసీలే ఉంటారు. ఆ రిజర్వేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా జనరల్లో అయినా బీసీలే గెలుస్తారు. ఎందుకంటే మరీ గ్రామ స్థాయిలో ఏ కులం వాళ్ళు ఎవరైతే మెజారిటీ పీపుల్ ఉంటారో వాళ్ళు గెలుస్తారు, దాన్ని ఎవరో కాదనలేదు సత్యం. ఎంపీటీసీలు కూడా సేమ్ యాజ్ ఉంటాయి, వార్డు మెంబర్లు కూడా అదే ఉంటాయి. జెడ్పీటీసీల కాడికి వచ్చేసరికి కొంచెం సడలింపు ఉంటుంది, ఆ మండల స్థాయి కాబట్టి ఎమ్మెల్యే ఎంపీ అట్లా వేరు వేరు ఉంటాయి. కానీ గ్రామీణ స్థాయిలో ఉండేటటువంటి స్థానిక పాలక మండళ్ళన్నీ కూడా అక్కడ ఉండేటటువంటి లోకల్ బాడీస్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎలక్షన్ ఇప్పటికిప్పుడు చేస్తే వీళ్ళంతా ఇబ్బంది పడతారు కదా, వీళ్ళ అవకాశాలు కోల్పోతారు అనేది కదా బాధ. చేయొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా ఎలక్షన్ నిర్వహించొద్దు, మా రిజర్వేషన్లు ఖరారు అయ్యే వరకు ఎలక్షన్ నిర్వహించొద్దు. ఏవి కాదు.
అంటే బీసీల గురించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చాలా అద్భుతంగా మాట్లాడుతుంది, కానీ మంత్రి పదవులు కూడా చాలా తక్కువ ఇచ్చిందంటూ కూడా చాలా మంది
మంత్రి పదవులు వాస్తవమే, మేము ఒప్పుకుంటాం. మంత్రి పదవులు ఎంత మనకు థర్టీ పర్సెంట్ ఇచ్చారు, ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ ఏమి ఇచ్చినట్టు ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది మొత్తం ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారు,
పద్దెనిమిదిలో ముగ్గురు అంటే ట్వంటీ పర్సెంట్. సరే ముగ్గురు ఇచ్చారు, ఇంకొక రెండు ఉన్నాయి, ఇస్తారు ఇస్తారా ఏం చేస్తారా అనేది వాళ్ళ మ్యాటర్ అది. కానీ దాని విషయంలో కాదు, కొంతవరకు చాలా వరకు నైంటీ పర్సెంట్ సానుకూలంగా బీసీలకు ఉన్నారు. బీసీ రిజర్వేషన్ల మీద తొంభై శాతం సానుకూలంగా కాంగ్రెస్ పార్టీ ఉంది, వంద శాతం వ్యతిరేకంగా బీజేపీ పార్టీ. ఈరోజు రామచంద్రరావు గారు ఇచ్చే స్టేట్మెంట్ చూడండి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఆయన ఏమంటుండు, బీసీ రిజర్వేషన్ల పేరుతోటి ముస్లింలకు లబ్ధి చేకూరుస్తూ చేకూరుస్తున్నారు వీళ్ళు అని అంటు. ఎట్లా లబ్ధి చేకూరుస్తారు మీరు చెప్పండి రామచంద్రరావు గారు? బీసీల రిజర్వేషన్ పేరుతోటి ముస్లిమ్స్కి ఎట్లా రిజర్వేషన్లు లబ్ధి చేకూరుస్తున్నారు? ఒకవేళ మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్ బిల్లు సుప్రీంకోర్టులో టెటస్కో స్టేటస్కో మీద నడుస్తుంది, దాన్ని రద్దు చేపియండి, మీరు దమ్ముంటే చెయ్యండి. అధికారం మీది కదా, కేంద్రంలో అధికారం మీది, మోడీ గారు అధికారంలో ఉన్నారు, మీకు దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై మంది ఎంపీలు ఉన్నారు, రెండు వందల అరవై ఐదు రెండు వందల అరవై ఆరు మంది ఎంపీలు ఉన్నారు. లోక్సభ మన ఉత్తరప్రదేశ్లో ముస్లిం రిజర్వేషన్ మీ గవర్నమెంట్లో ఇంప్లిమెంట్ అవుతుంది, విద్యా ఉద్యోగ రంగాల్లో, తర్వాత స్థానిక సంస్థల్లో, అన్ని రంగాలలో. గుజరాత్ మోడీ గారి సొంత రాష్ట్రంలో అమలవుతుంది, అక్కడ మీరు మాట్లాడరు. మహారాష్ట్రలో అమలవుతుంది, హర్యానాలో అమలవుతుంది, ఇవన్నీ రాజస్థాన్లో అమలవుతుంది. ఇవన్నీ మాట్లాడకుండా తెలంగాణ రిజర్వేషన్ బిల్లులో ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, మరి ఏం చేస్తాం? ఈ దేశంలో ముస్లిమ్స్ ఉన్నారు, ఈ రాష్ట్రంలో ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్లకు ఆనాడు మండల్ కమిషను నాడు కూడా వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని మండల్ కమిషన్ రికమెండేషన్స్ ఉన్నాయి. ఆ బీసీ కేటగిరీ లిస్టులో వాళ్ళ పేర్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. తొంభై మూడు బీసీ కులాలు ఉన్నప్పుడే వీళ్ళు ఉన్నారు, ముస్లిం సబ్ కాస్ట్లు అందరూ కూడా.
అంటే రిజర్వేషన్ బిల్ అని కూడా వెనక్కి పంపేసిర్రు. మీరంతా కూడా ఉద్యమం చేస్తామని చెప్తున్నారు. మరి వాళ్ళు వెనక్కి తగ్గే అవకాశాలు ఉండే అవకాశాలు ఉంటాయా?
వెనక్కు పక్కా తగ్గుతుంది.
ఉమ్,
వాళ్ళు కులగణన చెయ్యము అని అన్నారు.
ఉమ్,
బీజేపీ పార్టీ బదనామైన తర్వాత చేస్తుంది తప్ప ఫస్టే చేస్తలేదు.
ఉమ్,
అయ్యో నేను నేను బదనాం. ఈరోజు రాహుల్ గాంధీ గారు చాలా ఇనిషియేటివ్గా రాడికల్గా ముందుకు వచ్చి నేను కులగణన చేపిస్తా మా పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, రిజర్వేషన్ సిస్టమ్ని ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేసి సెవెంటీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ తీసుకుపోతా, డెబ్బై ఐదు శాతం తీసుకుపోతా, బీసీలందరికీ న్యాయం చేస్తా.
ఉమ్, ఉమ్,
అసలు బీసీలకు ఇచ్చే నలభై రెండు శాతమే తప్పు.
ఉమ్,
బీసీలకు యాభై ఐదు శాతం ఇవ్వాలి, యాభై ఆరు శాతం ఇవ్వాలి రాష్ట్రం.
ఉమ్. అంటే మేధావులు కూడా అదే అంటున్నారు, యాభై ఆరు శాతం ఇవ్వాల్సిన రిజర్వేషన్ నలభై రెండు శాతం కుదించిర్రు అని చెప్తున్నారు.
నలభై రెండు నలభై రెండు ఇస్తేనే వీళ్ళు ఓడవలేకపోతున్నారు. ఇంక యాభై శాతం అంటే వాళ్ళు ఎక్కడ తట్టుకుంటారు?
అంతే అంటారా?
మినిమము మా డిమాండ్, నా డిమాండ్ బీసీలకు ఫిఫ్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి ఈ దేశంలో ప్రతి రంగంలో, విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, స్థానిక సంస్థలలో, ఆర్థిక రంగంలో, ఇంక్లూడింగ్ ఆర్థిక రంగంలో కూడా వీళ్ళందరికీ దేశవ్యాప్తంగా సప్లాన్ పెట్టాలి.
ఉమ్, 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 ఉమ్,
కేంద్రంలో ఒక ప్రత్యేక మంత్రి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి.
ఉమ్,
చేసి ఫిఫ్టీ టూ పర్సెంట్ దేశ బడ్జెట్లో, ఫిఫ్టీ టూ పర్సెంట్ రాష్ట్ర బడ్జెట్లో బీసీ యువతని స్టార్టప్ కంపెనీలు పెట్టేయడానికి వాళ్ళతోటి వాళ్ళని ఆర్థికంగా ఆదుకొని పైకి తీసుకురావాల్సిన బాధ్యత మీ ప్రభుత్వాలు. రేపు చట్టసభల్లో కూడా బీసీ రిజర్వేషన్లు fifty two to fifty six percent, fifty ఎబోనే పెట్టాలి రిజర్వేషన్. ఫార్టీ టూ అనేది ఏదో కంటి తుడుపు చర్య మాత్రమే.
ఉమ్.
కాంగ్రెస్ పెట్టినా, బీజేపీ పెట్టినా, బీఆర్ఎస్ పెట్టినా, టీడీపీ పెట్టినా, వైసీపీ పెట్టినా, ఎవడు పెట్టినా అది కంటి తుడుపు చర్య మాత్రమే. డెబ్బై ఐదు ఎనభై శాతం ఎనభై శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఇరవై శాతం మాత్రమే ఓపెన్ కోటా పెట్టాలి. ఈ
ఓకే, ఫైనల్గా చెప్పండి, ఏం డిమాండ్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వాన్ని?
మా ఫైనల్ డిమాండ్ ఒక్కటే, రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక తాటి మీద కలిసి వచ్చి తమిళనాడు తరహాలో, నాడు తమిళనాడులో జయలలిత, కరుణానిధి ఇద్దరు వేరు వేరు పక్షాలైనట్టు కూడా, వాళ్ళు ఆపోజిట్ వర్గాలైనప్పటికీ, జయలలిత బ్రాహ్మణ్ లేడీ అయినప్పటికీ కూడా, ఆమె అగ్రకుల మహిళ అయినప్పటికీ ముందు నిలబడి తమిళనాడు రిజర్వేషన్లు, ఇదే ప్రాబ్లం వచ్చింది అక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇది తమిళనాడు రిజర్వేషన్ల మీద వాజ్పేయి గారి నాయకత్వంలో, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తమిళనాడు రిజర్వేషన్లని పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి తీర్మానించి తీసుకెళ్ళి నైన్త్ షెడ్యూల్లో పెట్టారు.
ఉమ్,
ఆ నైన్త్ షెడ్యూల్లో పెట్టడం వల్ల ఏంటంటే సుప్రీంకోర్టులో రివ్యూ చేసే అధికారం లేదు నైన్త్ షెడ్యూల్.
సరే, నిన్న మొన్న సుప్రీంకోర్టు జడ్జీలు కూడా మేము రివ్యూ చేస్తాం అని అంటున్నారు. రాజ్యాంగ మౌలిక సూత్రాన్ని కాపాడటమే మా ముందున్నటువంటి ప్రధాన లక్ష్యం అని చెప్తున్నారు సుప్రీంకోర్టు జడ్జిలు. కానీ రాజ్యాంగ మౌలిక సూత్రం సమసమానత్వం అనేటటువంటి విషయాన్ని జడ్జీలు మర్చిపోతారు. సమసమానత్వం ఎట్లొస్తుంది? ఈ దేశంలో ఉండే కులాలు ఎట్లా పోవాలి? ఈ దేశంలో ఉండే ప్రతి వాడికి, ప్రతి పిల్లవాడికి విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో రిజర్వేషన్లు వచ్చి ఆర్థికంగా వాళ్ళు సెటిల్ అయ్యి ఆత్మగౌరవంతో బతికిన రోజే ఈ దేశంలో సమసమానత్వం వస్తుంది, ఈ భారతదేశ రాజ్యాంగానికి గౌరవం వస్తుంది, ఈ భారతదేశ పార్లమెంటుకు గౌరవం వస్తుంది, ఈ భారతదేశ పాలకుల గౌరవం వస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు సమసమానత్వాన్ని కోరుకునే వాళ్ళైతే ఖచ్చితంగా రేపు బీసీ రిజర్వేషన్ బిల్లు, రేపు ఇస్తున్న వాయిదా తీర్మానం ఐదో తారీఖు నాడు ఖచ్చితంగా మీరు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏకాభిప్రాయం మీద నిలబడి, దేశంలో ఉండేటట్టు అనేక పార్టీలు ఏకాభిప్రాయం మీద నిలబడి ఆ బిల్లుని ఓటింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ చేయక చెయ్యని వాడు ఎవడైనా ఉంటే బీసీ ద్రోహిగా ప్రకటిస్తాం, ప్రజలలో తిరగనీయం, కబడ్దారు. అది కూడా.
Okay, thank you. మొత్తానికైతే ఇది మేకపోతుల నరేందర్ వాదన. మొత్తానికైతే మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉందో అది అమలు అవుతుందా అమలు కాదా అంశం గురించి మరోసారి మళ్ళీ తిరిగి ప- కలిసి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.